Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బా బిడ్డ, ఈ ధునిలో ఈ గురువారం రోజు ఈ అగ్నిలో నా రూపం తెలిస్తే వెంటనే విను, తీయటి వార్త నీ కోసం ఉంచాను అని చెప్పి బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం చూ తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు పౌర్ణమి, పౌర్ణమి గురువారం రావటం మరింత విశేషం. గురువారం అంటేనే మన బాబాగారికి ఎంతో ఇష్టమైన ఈ రోజున, ఈ గురువారం రోజు బాబాగారు మనకు అందిస్తున్న ఈ సందేశం, బిడ్డ ఈరోజు నీకు ఈ గురువారం అందిస్తున్నాను అందుకో. ఎప్పుడు కూడా వేడి సెగ లాంటి బాధల్లో ఉన్న నీకు తీయటి వార్తలు అందచేస్తాను బిడ్డ. బాబా, నాకు అంత తీయటి వార్తలున్నాయా, నాకు అంత అదృష్టమా అనుకుంటున్నావు కదా తల్లి. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అవే నీకు అందుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా నమ్మకంతో, నమ్మకమైన అనుకూలమైన ఆలోచనలతో, వార్తలతో నువ్వు జీవిస్తూ ఉండు. నీ ఆలోచనలే నీ జీవితానికి ఆధారం. ఎప్పుడు కూడా మంచే జరుగుతుందమ్మా, మంచి జరుగుతుంది, నాకు అనుకూలమైనట్టే జరుగుతుంది అని నీ మనసులో గట్టిగా పదువుపరుచుకో బిడ్డా. ఇప్పుడు ఉన్న నీ భారమంతా తలుచుకొని భయపడవద్దు. నువ్వు ఇప్పుడున్న దిగులు ఏంటో నేను చెప్పనా తల్లి? నేను మంచిగా అందరితో ఉన్నా నన్ను మాత్రం అందరూ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఈ జనం అంతేనమ్మా, మంచిగా గొప్పగా బ్రతుకుతున్న వాళ్ళని చూసి అసూయపడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాంటి వాళ్ళే ఇలా మాట్లాడుతూ ఉంటారు బిడ్డ. తక్కువగా ఉంటే హేళన చేస్తారు. అంతా ఈ మనుషుల లోకం తల్లి. ఈ మనుషులంతా ఇంతే. నువ్వు ఎలా ఉన్నావు, ఏం చేసినా వాళ్ళు ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళ మాటలు నువ్వు పట్టించుకుంటే జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళలేవు, ఎదగలేవు కూడా. కాబట్టి వాళ్ళు అలాగే మాట్లాడని, నువ్వు చేసే పని నీకు మంచిగా అనిపిస్తుంది కదా, నువ్వు చేసుకుంటూ వెళ్ళు, మంచిగా ఎదుగు. తప్పులు చెప్పడానికి వంద కారణాలు, వెయ్యి కారణాలు ఉండొచ్చు. కానీ మన్నించడానికి, ప్రేమించటానికి, మర్చిపోవటానికి ఒకే ఒక కారణం, ప్రేమ, అభిమానం. ప్రేమ మాత్రమే నిన్ను ద్వేషించే వాళ్ళను కూడా ప్రేమిస్తూ ఉండొచ్చు. ఎలా జీవిస్తుంది, ఏం జీవిస్తుందిలే, ఈ గతి ఇంతే అనుకున్న వాళ్ళకు కూడా నువ్వు మంచిగా బ్రతికి చూపించు. ఎప్పుడు కూడా నువ్వు నువ్వుగా జీవించడం నేర్చుకున్నావంటే మంచి స్థాయికి, అందరికంటే మంచి స్థాయికి చేరుతావు. నిన్ను కొందరు ఇష్టపడతారు, మరికొందరు ఇష్టపడరు. అందువల్ల నువ్వు బాధపడకూడదు. ఇది నీ జీవితం, నీలాగా మాత్రమే ఉండాలి. అందంగా మాట్లాడడం ఒక కళ, కానీ మాట్లాడకుండా ఉండటం కూడా ఇంకా మహాకళ. నీ మనసుని ప్రతిరోజు కూడా గమనిస్తూ ఉండు. నీ మనసుని నీ అదుపులో ఉంచుకో. ప్రశాంతంగా ఉంచుకున్నట్లయితే నీ మాటలు కూడా అందంగా ఉంటాయి. నిన్ను అవమానించే వాళ్ళని తలుచుకుని ఎప్పుడు కూడా దిగులు చెందవద్దు బిడ్డ. వాళ్ళు నిన్ను చూసి ఆశ్చర్యపడేలా మహాశక్తిగా నువ్వు నిలవాలి. వాళ్ళ ముందే ధైర్యంగా గెలవాలి. అనంతం దైవం మీద నమ్మకం ఉంచి అలాగే నీ మీద నువ్వు కూడా నమ్మకం పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఎవ్వరూ నిన్ను కిందకి పడకుండా నిన్ను పైకి లేపుతూ ఉండే బాధ్యత నాది. కానీ దానికి స్వయం కృషి అనేది నువ్వే చేయాలి. జీవితంలో ఎదగాలి అను అనుకునే వాళ్లకు క్రిందకి లాగే గుంపు ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటుంది. అలాంటి గుంపుని నువ్వు నిటారుగా లేచి నిలబడేలాగా ధైర్యంగా నిలబడాలి. అలా కాకుండా కొంచెమైనా సరే నిరుత్సాహపడ్డావో వాళ్ళు నిన్ను అధోపాతాళానికి తొక్కేయాలని చూస్తారు. కానీ ఆ అవకాశం వాళ్ళకి ఎప్పుడూ ఇవ్వకు. నీ జీవితం నీ చేతుల్లో నుంచి ఇతరుల చేతుల్లోకి వెళ్లకుండా కాపాడుకునే బాధ్యత నీదే. ఏదైనా సరే బదులుకు బదులు ఇచ్చేలా ఢీ కొడుతూ గెలిస్తేనే కదా విజయంలో ఒక మంచి స్వారస్యం ఉంటుంది. కాబట్టి ధైర్యంగా పోరాడు, విజయం కోసం గెలువు, పోరాడి ప్రయత్నించు. ఓడితే అనుభవం, గెలిస్తే విజయం. నిన్ను నిరాకరించిన దగ్గర నిన్నే కావాలనుకోలేనా నువ్వు నిలదొక్కుకుంటేనే అది సరైన విజయం. జీవితంలో బాధింపు పడ్డ వాళ్ళు పాపం చేసే వాళ్ళు కాదమ్మా, పక్వం పడ్డవాళ్ళు. ఇప్పుడు నువ్వు పక్వం చెందావు తల్లి. పక్వం చెందిన వాళ్ళు మాత్రమే జీవితంలో ఏదైనా సరే సాధించగలరు. ఆ ధైర్యం అనేది వాళ్ళకి వస్తుంది. నా జీవితం నా చేతుల్లోనే ఉండాలి, నా జీవితాన్ని నేనే అనుభవించాలనే ఒక గట్టి పట్టుదల నీలో ఉండాలి. చే నీ జీవితంలో చేదు అంతా పోయి ఒక తీయటి తేనె లాంటి శుభవార్తలు నీకు రాబోతున్నాయి. నువ్వు కోరింది కోరినట్టు జరిగే ఒక కాలం వచ్చేస్తుంది బిడ్డ. నీ జీవితంలో నా వాక్కులు కూడా ఫలించే రోజులు వచ్చాయి. ఇక నుంచి నువ్వు ముందుకు వెళ్ళడమే, అందులో గెలవడమే నీ పని. మిగతాదంతా నాకు వదులు. నమ్మకంతో ఎప్పుడు కూడా నువ్వు ముందుకెళ్ళు, అంతా మంచిగా జరుగుతుంది. నిన్ను కాదు అనుకున్న వాళ్ళు నీ దగ్గరికి రంపించుకునే దారి గెలుపు ఒక్కటే. దానికి నీ ప్రయత్నం, నమ్మకం, ఓపిక వీటిని నువ్వు ఆయుధాలుగా ఉపయోగించుకుంటే గెలుపు నీ సొంతమవుతుంది. అర్థమైంది కదా? ఈ గురువారం రోజున నీకు ఇస్తున్న నా ఆశీర్వాదం తప్పకుండా ఫలిస్తుంది. నమ్మకంతో ముందుకెళ్ళు, అంతా మంచే జరుగుతుంది. దానికి పైగా నీకు నేను తోడున్నాను కదా. నీ బాబా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.